ఫ్రెండ్స్, ఈరోజు మనకి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లోనే రెడీ టు మూవ్లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకి ఒక సిక్స్ ఎకరాస్లో డెవలప్ చేసిన ఒక హెచ్ఎండిఏ అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ హౌస్ సైజ్ వచ్చేసి one twenty eight square yards, dimension వచ్చేసి thirty by thirty eight point four and total buildup area వచ్చేసి eleven hundred S F T and price వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారు. ఈ హౌస్కి సపరేట్ బోర్ ఉంటుంది అండ్ అలాగే మంజీరా వాటర్ ప్రొవిజన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మీలో ఎవరైనా త్రీ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌసెస్ చూస్తున్నా కూడా సేమ్ బిల్డర్వి ఇదే కమ్యూనిటీలో వీళ్ళవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి బాచుపల్లి క్రాస్ రోడ్స్కి ఎగ్జాక్ట్గా eight and half kilometers and Gandimaisamma cross రోడ్స్కి eight kilometers, Mallampet new R R ఎగ్జిట్కి four kilometre డిస్టెన్స్లో ఉన్న గడ్డపోతారం లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే అవైలబుల్ ఉంది. సో మీలో ఎవరికైనా నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి అయితే డైరెక్ట్గా బిల్డర్కి అయితే కాల్ చేయండి. ఇన్ కేస్ బిల్డర్స్ కనుక మీ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో వాళ్ళు పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. అండ్ ఈ హౌస్కి మనకి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుంది. బెడ్రూమ్స్ అండ్ కిచెన్లో సెమీ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా ఫుల్ వెంటిలేషనే ఉంటుందండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు మీకు టాప్ వ్యూ నుంచి సరౌండింగ్ వ్యూ కూడా క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నానండి. సరౌండింగ్ లొకాలిటీ అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. మంచి prime location, gated community, H M D A approved లేఅవుట్లోని ఈ హౌసెస్ సేల్కి అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you.